హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి చూడండి, ఈ సంక్రాంతి పండుగకి నేను కొన్ని సారీస్ అయితే తీసుకొచ్చాను. సో అందులో మీకు కొన్ని చూపించాలనుకుంటున్నాను. సో చూడండి, ఇప్పుడు ఇది శారీ వచ్చేసి మొత్తం స్టోన్ ఉందండి. అంటే స్టోన్ అంటే సిల్వర్ స్టోను. మొత్తం శారీ అంతా ఇట్లా ఫ్లవర్స్, కొంగుకి ఇలా పళ్ళుకి ఇలా ఫ్లవర్స్ వచ్చేసి ఫ్లవర్ నిండా ఇట్లా స్టోన్స్ వచ్చేసాయి. సో శారీ మాత్రం చాలా లుక్ అంటే సూపర్గా అనిపిస్తుంది. సో వీడియోలో అంత క్లారిటీగా మీకు తెలుస్తుందో లేదో కానీ చీర అయితే సూపర్గా ఇట్లా నైట్ ఫంక్షన్స్కి నైట్ కట్టుకుంటేనైతే సూపర్గా ఉంటుంది. సో ఇది హ్యాండ్స్కి అయితే చిన్న జస్ట్ కొంచెం ఇచ్చేసాడు. సో ఇలా చిన్నగా హ్యాండ్స్కి అయితే చిన్నగా ఇచ్చేసాడు. సో తర్వాత వచ్చేసి ఇది ఒకటి బార్డర్ శారీ అండి. ఇది ఇలా ఇవైతే నేను చాలా తెచ్చాను. సో పోయినసారి దసరాకి తెస్తే నాకు 2 డేస్లో అయిపోయాయి. మళ్ళీ తీసుకురండి బాగున్నాయి బాగున్నాయి అని చాలామంది అంటుంటే మళ్ళీ ఈసారి ఇవే తెచ్చాను. కాకపోతే ఏంటంటే ఫ్లవర్స్ శారీ మోడల్ అయితే చేంజ్ అయింది కొంచెము, బార్డర్ అయితే అదే సేమ్. సో ఇవి మనకి ఏదో సీరియల్లో కూడా ఇవే శారీస్ ఉన్నాయి, కట్టుకుంటున్నారు చూడండి. సో ఈ శారీ కూడా చాలా బాగుంటుంది కడితే, చాలా సూపర్గా ఉంటుంది. బార్డర్ వచ్చేసి చుట్టూ వచ్చేసి ఇక శారీ అయితే రన్నింగే అండి మొత్తము. ఇలా వచ్చేసింది చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి, రెడ్ కలర్ ఫ్లవర్స్ వచ్చేసాయి. సో తర్వాత ఈ వచ్చేసి ఈ కలర్ వచ్చేసి చూడండి, ఇది శారీ కలర్ వచ్చేసి బ్లౌజ్ పీస్. బ్లౌజ్కి ఏమో బార్డర్ ఇలా బార్డర్ ఇచ్చేసాడు. తర్వాత వచ్చేసి మన ఇదొకటే అండి, ఇది కూడా కట్ వర్క్ అండి. ఇది డైలీ వేర్ శారీకే కానీ క్లాత్ అయితే సూపర్గా ఉంది, చాలా మెత్తగా ఉన్నది. సో కొంగు కాడ నుంచి స్టార్టింగ్ నుండి మొత్తం కట్ వర్క్ ఇచ్చి దానికి ఇట్లా స్టోన్స్, అదే స్టోన్ వర్క్ అండి, సిల్వర్ స్టోను మొత్తం ఇచ్చేసాడు. చాలా సూపర్గా అంటే లుక్ అయితే సూపర్గా ఉంది. ఇది కూడా నైట్ అయితే సూపర్గా అనిపిస్తుంటుంది. సో ఇలా వేసినామనుకుంటా చూడండి మెరుస్తుంది, ఇంకా వీడియోలో అంత క్లారిటీగా అనిపిస్తలేదు. సో చాలా అంటే చాలా మన షైనింగ్, చాలా షైనింగ్ వస్తుంది ఈ చీర కట్టుకుంటే. సో ఇలా మొత్తం కిందికి పైనకి చూడండి ఇట్లా కట్ వర్క్ అయితే ఇట్లా ఇచ్చి చాలా నీట్గా మనకి ఇచ్చేసాడు స్టోన్ వర్క్ అయితే. సో మధ్య మధ్యలో మొత్తం శారీ అంతా ఫ్లవర్స్ వచ్చాయి ఇలా. సో శారీ కలర్ వచ్చేసి సేమ్ కదా, ఆ సేమ్ శారీ కలరే ఇలా బ్లౌజ్ ఇచ్చేసాడు ప్లేను. చూడండి ఇలా కట్ వర్క్ శారీకి కూడా మీకు ఫ్లవర్ ఉండి కనిపించలే కదా, సేమ్ ఇలాగే ఇప్పుడు బ్లౌజ్కి వచ్చే విధంగా హ్యాండ్స్కి ఎలా ఇచ్చాడు శారీ మొత్తం అలాగే కట్ వర్క్ తోటి ఇచ్చేసాడు. చాలా సూపర్గా అంటే చాలా ఇచ్చేసాడు. ఇవైతే నేను 12 శారీస్ తెచ్చేసాను, అన్నీ అయిపోయినాయి. ఒక 2 కలర్స్ ఉన్నాయి ఇక.
తర్వాత వచ్చేసి ఇది బార్డర్ శారీ అండి. ఇవి కూడా చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి. చూడండి, కిందికి ఇలా కడ్డీ బార్డర్ ఇచ్చేసి పైనకి ఫ్లవర్ బార్డర్ ఇచ్చేసాడు. సో మధ్య మధ్యలో పింక్ బార్డర్, పింక్ ఫ్లవర్స్ ఇచ్చి చూడండి పెసర్ కలర్, ఈ కలర్ అయితే మనకి బ్లౌజ్ ఇచ్చేసాడు. చూడండి, బ్లౌజ్కి కూడా అక్కడక్కడ చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి మొత్తం ఇచ్చేసాడు. చూడండి ఎంత బాగుందో శారీ అయితే. సో ఇది కూడా ఇప్పుడు రన్నింగ్లో, చాలా రన్నింగ్లో ఉంది శారీస్. ఇప్పుడు నేను ఈ స్టోన్ వర్క్ అయితే న్యూ మోడల్ అండి, ఈ మధ్యలో వచ్చేసాయి. బార్డర్ది కూడా ఈ మధ్యలోనే. తర్వాత వచ్చేసి ఇది డైలీ వేర్ శారీస్ అండి. ఈ డైలీ వేర్ శారీ ఇది కూడా నేను 10 పీసెస్ తెచ్చేసాను. 10 పీసుల్లో ఒక 2 పీసెస్ ఉన్నాయి ఇక. సో మీకు చూపించడానికి అనేసి అయితే నేను మొత్తం ఇప్పేస్తున్నాను. సో మధ్యలో లైన్స్ అయితే సిల్వర్ లైన్స్ మెరుస్తుంది చూడండి, మెరిసేది సిల్వర్ లైన్స్ వచ్చేసాయి. ఇలా సిల్వర్ తోటి మొత్తం శారీ బార్డర్ వచ్చేసి పింక్ ఉంది కదా. సో బ్లౌజ్ కూడా పింక్ కలర్ ఇచ్చేసాడు బార్డరు. చూడండి ఎంత షైనింగ్గా ఉందో. సో ఇది చాలా మనకి రీజనబుల్ రేటే అండి, తక్కువ రేట్లోనే ఉంది ఇది. డైలీ వేర్ శారీకి అయితే డైలీకి బాగా సూపర్గా ఉంటుంది. సో ఇంకా ఇందులో కలర్స్ అంటే ఇంకా చూడండి 3-4 కలర్స్ ఉన్నాయి. మొత్తం అన్ని 4 కలర్స్ వచ్చినాయి, ఒక్కొక్క పీసు 4 కలర్స్. చూడండి ఇక్కడ బ్లూ కలర్ వచ్చేసింది. అవి 2 కలర్స్, ఇవి 2. ఇంకానా ఇంకా 2 సెట్స్ అమ్మేశాను, అయిపోయినాయి. సో ఆ రోజు లైనింగ్లు అక్కడ ఉన్నాయి చూడండి టేబుల్ పైన, అవి లైనింగ్స్ ఇవన్నీ తెచ్చేసాను. తర్వాత వచ్చేసి ఇప్పుడు స్టోన్ వర్క్ తోటే ఇది శారీ మొత్తం ఇలా మన కలర్ఫుల్గా ఫ్లవర్స్ వచ్చేసి సేమ్ అలాగే కట్ వర్క్ డిజైన్ వచ్చేసి స్టోన్ ఇచ్చేసాడు. సేమ్ ఫస్ట్ మనం బ్లూ కలర్ చూసిన శారీ లాగానే చూడండి ఈ విధంగా కట్ వర్క్ ఇచ్చేసి మొత్తం స్టోన్ వర్క్ ఇచ్చేసాడు. చూడండి ఎంత బాగుందో, మొత్తం ఫ్లవర్స్ అంటే చూడడానికి అయితే చాలా లుక్ అయితే సూపర్గా ఉంది. సో ఇవి చాలా షాపులలో చాలా ఇప్పుడు ఈ రీసెంట్గా వస్తున్నాయి కదా, చాలా ఉన్నాయి. సో ఫ్లవర్ కలర్ వచ్చేసి మన బ్లౌజ్ పీస్ అయితే ఫ్లవర్ కలర్ వచ్చేసాడు. సో హ్యాండ్స్కి అయితే ఇలా కట్ వర్క్ ఇచ్చేసి స్టోన్ వర్క్ ఇచ్చాడు. చూడు చాలా బాగుందంటే చాలా ఇవైతే రన్నింగ్లో చాలా ఉన్నాయి నా దగ్గర. సో ఈ శారీస్ అన్నీ చూడండి వెరైటీ వెరైటీ కలర్స్తో అన్నీ చాలా ఉన్నాయి. ఇవి కలర్స్ అండి, అందులో నేను చూపించిన వాటిల్లో ఈ కలర్స్ ఉన్నాయి. ఇంకా చాలా బాగున్నాయి. మన షాపులలో కూడా ఇవైతే చాలా ఈ మధ్యలో ఇవే ఎక్కువ రన్నింగ్ అవుతున్నాయి.
సో ఇది అండి, ఇవన్నీ మిగతా కలర్స్, ఇంకా కొన్ని కలర్స్ ఉన్నాయి. ఇట్లా ఒక్కొక్కటి ఇప్పుడు పైన ఇంకా తల్లి అవి వేసినవన్నీ శాంపిల్కి ఆడ వేసాను, మిగతా అన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడైతే మీకు ఒక చిన్న టిప్ షేర్ చేస్తున్నాను. ఈ లైనింగ్లు మనము ఎటు పడితే అటే ఆరేసినా కూడా ఐరన్ బాక్స్ లేకుండా కూడా మనం ఐరన్ చేసే విధంగా ఎలా రావాలనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. సో చూడండి, ఈ విధంగా క్రాస్గా పట్టుకోవాలి, అటొకటి ఇట్లా పట్టుకొని ఇట్లా లాగాలి. అలాగే జస్ట్ కొంచెం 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 మళ్ళీ మొత్తం ఇట్లా లాక్కుంటూ లాక్కుంటూ ఆ మూల కాడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఆ చివర దాని ఆపోజిట్ చివరన ఇలా పట్టుకొని మళ్ళీ ఇట్లా లాగేసేయాలి. ఇలా క్రాస్గా ఆపోజిట్ మెథడ్లో ఇలా లాగితే ఏంటంటే క్లాత్ అనేది సాగిపోయి మనకి మంచిగా స్ట్రైట్గా ఐరన్ చేసే విధంగా వస్తుంది. తర్వాత చూడండి, ఇలా తీసిన తర్వాత మనకు ఓపెన్ సైడ్ అంటే ఫోల్డింగ్ మన బొద్దు సైడ్ కాకుండా ఇటు ఓపెన్ ఉంటుంది కదా, ఆ ఓపెన్ సైడ్ పెట్టుకొని తర్వాత ఇట్లా ఫోల్డింగ్ చేసి మళ్ళీ అటు చివరికి మళ్ళీ దాని ఆపోజిట్ చివరికి ఇలా లాగుతూ మళ్ళీ ఇటు సైడ్కి ఇలా లాక్కుంటూ రావాలి. చూడండి, ఇలా ఆపోజిట్ లెవెల్లో ఇట్లా మెథడ్లో లాగేసేయాలి. స్ట్రైట్గా లాగితే అది సాగదు, ఆపోజిట్ లాగితేనే ఇలా సాగదీసుకుంటూ గుంజుకుంటూ రావాలి. చూడండి, ఎక్కడ ఫోల్డింగ్ లేకుండా ఇలా లాక్కుంటూ రావాలి. ఇలా ఒక్కరు ఉన్నప్పుడు అయితే ఈ విధంగా చేయాలి, ఇద్దరుంటే ఇంకా ఈజీగా అయిపోతుంది మనకి పని అయితే. సో చూడండి, ఇలా మళ్ళీ ఇటు చివరికి పట్టుకొని మళ్ళీ ఇలా నాలుగు మడతలు ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ మళ్ళీ దానికి ఆపోజిట్లో ఇట్లా లాగేసేయాలి. చూడండి, ఇట్లా ఆపోజిట్లో ఇలా లాగి తర్వాత మళ్ళీ ఒక ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇలా చేసి సాఫ్గా మనకి టేబుల్ ఉంటే ఇలా టేబుల్ పైన పెట్టేసుకొని కూడా సాఫ్గా ఇట్లా చేతితోటి మన అరచేతితోటి ఇలా స్మూత్గా మొత్తం ఇలా పెట్టేసి చూడండి, ఇలా సాఫ్గా అంటే కరెక్ట్గా మనకి ఐరన్ చేసే విధంగా వస్తుంది. హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా వస్తుంది అన్నట్టు. ఎక్కువ ఖర్చు మనకి క్రాస్ కూడా ఉండదు. ఒక పావు ఇంచు హాఫ్ ఇంచు అంతా లెవెల్లో కట్ చేసుకుంటే సరిపోతుంది. అప్పటి వరకు మంచిగా నీట్గానైతే మనకి ఐరన్ చేసే విధంగా ఉంటుంది. సో చూడండి, ఇలా ఇలా ఫోల్డింగ్లు ఇలా చేసుకోవాలి. చూసారా ఎంత చిన్న మడత వచ్చిందో. ఇలా పెట్టేసుకుంటే మనకి ఐరన్ చేసే విధంగా వస్తుంది. చూడండి, ఒక హాఫ్ ఇంచ్ అంతే, హెచ్చు తగ్గులు ఎక్కువ తక్కువ ఒక హాఫ్ ఇంచే ఉంటుంది, అంతకంటే ఎక్కువ క్రాస్ అయితే రాదు. చూసారా, అది మనము బ్లౌజ్ కట్ చేసేటప్పుడు స్ట్రైట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్నీ మనకి లైనింగ్ పీసులు అయితే ఈ విధంగా అన్నీ నేను ముందే రోజు నానబెట్టేసుకుంటాం కదా ఐరన్ కట్ చేసే ముందు, ఇలా అన్నీ అయితే ఇలా ఫోల్డింగ్ చేసి పెట్టేసుకుంటాను. తర్వాత ఇలా ఇద్దరు ఉంటే మాత్రం చాలా ఈజీగా అయిపోతుంది. చూసారా, ఇటు ఓపెన్ మన బొద్దు సైడ్ కాకుండా ఇటు సైడ్ ఒకరు అటు సైడ్ ఒకరు ఇట్లా నాలుగు మడతలు వేసి ఇలా క్రాస్గా ఆపోజిట్ లెవెల్లో ఇట్లా లాగాలి. ఇద్దరు ఒకే సమానంగా ఇలా లాగేసి చూసారా, ఏది ఎటు సైడ్ 2-2 టైమ్స్ సాగదీసి మళ్ళీ ఫోల్డింగ్ చేయాలి. ఈ విధంగా చేస్తే ఈజీగా అయిపోతుంది మనకి. ఇద్దరుంటే, ఒక్కరుంటేనే కొంచెం కష్టమవుతుంది. తర్వాత ఈ ఫోల్డింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఆపోజిట్ చూడండి, ఇట్లా ఒకరు ఇటువైపు ఒకరు అటువైపు పట్టుకొని ఇలా సాగదీసి మంచిగా స్ట్రైట్గా మళ్ళీ ఫోల్డింగ్ అనేది స్ట్రైట్గా పట్టుకొని చూడండి, ఇలా నేను వీడియోలో చూపించినట్టు చేయండి. ఐరన్ బాక్స్ లేని వాళ్ళకైతే ఈజీగా ఉంటుంది. సో ఐరన్ చేసే అవసరం ఉండదు ఈ విధంగా అయితే. చూడండి, మళ్ళీ ఫోల్డింగ్ చేసి తర్వాత ఇలా ఇలా లాగుతూ స్ట్రైట్గా అనేసేయాలి. మళ్ళీ ఒక ఫోల్డింగ్ చేస్తే సన్నగా అవుతుంది. అది ఇట్లా చేయి వేళ్ళతో ఇలా రఫ్ చేస్తే ఐరన్ లాగా మంచిగా స్మూత్గా వచ్చేస్తుంది. తర్వాత మళ్ళీ దీన్ని మనకి స్మూత్గా మళ్ళీ ఐరన్ లాగా రావాలని మళ్ళీ టేబుల్ పైన పెట్టేసి చూడండి ఇలా నీట్గా అనేసేయాలి. తర్వాత ఇట్లా ఫోల్డింగ్ చేసి ఇలా పెట్టేసుకుంటే మనకి ఎంత నీట్గా అంటే అంత నీట్గా కట్ చేసేటప్పుడు ఎక్కడ హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా వచ్చేస్తుంది. కొందరికి ఐరన్ చేయాలన్నా కూడా భయం వేస్తుంటుంది, సో ఎక్కడ కాలిపోతుందేమో అనేసి అయితే. సో అటువంటి వారికి అయితే ఈ వీడియో అయితే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి, నాకు కామెంట్ చేయండి, ఓకే. చూడండి, ఈ విధంగా ఇవన్నీ లైనింగ్లు ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఇలా చేయాలి.
ఐరన్ బాక్స్ లేకుండా ఇలా ఐరన్ చేసుకోవచ్చు.
చూసారా ఎంత నీట్గా మనకి ఫినిషింగ్ అయితే ఉంటుందో.
ఎంత బాగున్నాయి.
సో మాలాంటి ఐరన్ బాక్స్ లేని వాళ్ళకైతే ఈ వీడియో అయితే చాలా యూస్ఫుల్గా ఉంటుంది.
ఐరన్ బాక్స్ లేని వాళ్ళకి ఇది వీడియో ఉపయోగపడుతుంది, మాలాంటి వాళ్ళకి.
సో ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి, ఓకేనా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe. Thank you for watching.